హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ Ullikaram. ఈ ఉల్లికారాన్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఈ ఉల్లికారాన్ని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లికారాన్ని మిక్సీ జార్లో కంటే వీలైతే రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మొదట వీటిని దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రేకలని వేసుకోండి. ఒక పావు స్పూను జీలకర్ర, మీ రుచికి తగ్గట్టుగా కారం, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. కారం అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఈ ఉల్లికారాన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా, లేదంటే పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మనం దంచుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతి గింజలు వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చీలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాలుగు దంచిన వెల్లుల్లి, గుప్పెడి కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకుని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని చపాతీలోకి, దోశల్లోకి కూడా నలుచుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ బాగా మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you.